పది అవుతుంది. ఇవాళ ఏదైతే కులగణన సంబంధించి శాసనసభలో, శాసన మండలిలో మాట్లాడిరో ఆ విధానాలు, ప్రవేశపెట్టిన ఆ లెక్కలు అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇకనైనా ఇన్ని రోజులు మనకు తెలియకపోవచ్చు, మనం మద్దతు ఎవరికి ఇచ్చినా అదన్నీ పక్కకు పెడితే ఇకనైనా మనం మేలుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అధికార పార్టీలో కానీ ప్రతిపక్షాల్లో ఉన్న బీసీలు కొట్లాడవలసిన అవసరం ఉంది. అవసరమైతే ఆ పదవులు మనకు అవసరం లేదు, ఆ పదవులే మనకొద్దు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మంత్రులు కూడా పెద్దగా ఏం లేరు, ఎంపీలు తక్కువనే ఎవరు, ఎమ్మెల్యేలు కూడా గంతే ఎవరు. కానీ దమ్ముంటే మీరు బయటకు వచ్చి కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెండు వేల పద్నాలుగులోనే బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారని చెప్పి సమగ్ర కులగణన చేసినప్పుడు తెలియజేయడం జరిగింది. అది ఉంది, అది పక్కా పెడదాం. యాభై ఒక్క శాతం గప్పుడు ఉంటే పది సంవత్సరాలు గడిచిపోయింది కదా, పెరగాలి కదా జనాభా. మరి అట్టట యాభై ఒకటి నుంచి నలభై ఆరుకి ఎట్లా తగ్గుద్దని చెప్పి మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అంటే ఎన్నో లక్షల మంది బీసీలను చంపేస్తారు ఇక్కడ. ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది కదా. యాభై ఒకటి నుంచి మినిమం యాభై ఆరు అరవై దాకా పోయేది ఉంటుంది, ఓ తొమ్మిది శాతం పెరగాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ అందరినీ చంపేసి యా నలభై ఆరు శాతమే ఉందని చెప్పి మళ్ళా ముస్లిం బీసీలు అని చెప్పి హిందూ బీసీలు అని చెప్పి కొత్త పదాలు వాడుతున్న క్రమం ఉన్నాం. ఎప్పుడన్నా నేను అసలు వాస్తవానికి ఇట్లా ముస్లిం బీసీలు అని చెప్పి హిందూ బీసీలు అని చెప్పి ఎక్కడైనా చరిత్రలు లేవు. అది వాస్తవం, మనం నమ్మవలసిన అవసరం ఉంది మిత్రులారా. ఇకనైనా మేలుకుందాం. ముస్లిం బీసీలేంది, హిందూ బీసీలేంది, వాళ్ళు పది శాతం అంటే ఈ నలభై ఆరు పది శాతం యాభై ఆరు శాతమే చూపిస్తుర్రు. లాస్ట్ సారి అరవై ఒక్క శాతం ఉన్నాం. మరి వాళ్ళు ఏడెనిమిది శాతం లేని వాళ్ళు ఇలా పదిహేను శాతం ఎట్లా పెరుగుతారు? మరి వాళ్ళైతే పెరుగుతారు, మనమైతే తగ్గుతున్నాం. అంటే ఇది చిన్నపిల్లగాల ఆట అనుకుంటురా, ఏం తెలియదు అనుకుంటురా, ఇక్కడ చదువుకున్న వాళ్ళు లేరు, మేము ఏం చెప్తే అది అని అనుకుంటురా? ఎట్లా అనుకొని ఇట్లా తీసుకొస్తున్నారు మీరు? అంటే ఇది ఎట్లా మాకు తెలియదు అనుకుర్రా? ఏదో సామెత ఉంది, గట్టినే చేస్తురుగా మీరు. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు. మరి మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ మిత్రులారా, మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక ఎన్ని రోజులు ఇట్లా బానిస బతుకులు ఎన్ని రోజులు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకనైనా ముందుకు పోదాం, ఇకనైనా ముందుకు పోదాం. మీరందరూ కూడా రాజీనామా చేయవలసిన అవసరం ఉంది. మరి పొన్నం ప్రభాకర్ గారు ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏమో ఇప్పుడు బీసీల గురించి మాట్లాడుతుంటే నువ్వు ఎదురు మీరు ఎదురొచ్చి మాట్లాడుతున్నారు. మరి రిజర్వేషన్లు కరెక్టేనా? బీసీల కులగణన కరెక్టేనా? ఆ లెక్కలు కరెక్టేనా? మన రిజర్వేషన్ ఎటు పోవాలి? అది మాట్లాడరా?
ఏమైంది సార్? మంత్రిగా ఉన్నారు మీరు, అవసరం ఆ మంత్రి పదవి మనకు? ఇకనైనా మీరు మేలుకొని remember to guard your privacy and ఏ సరే ఏదో ఒకటి మీరు ఇకనైనా మారి, అవసరం లేదు ఆ పదవులు, అవసరం లేదు ఆ పార్టీలు, మనకు అవసరమా? ఇలా తెలంగాణ రాష్ట్రంలో కొత్త పార్టీ పెట్టి అది అవసరం, బీసీలకు సంబంధించి, ఎస్సీలకు, ఎస్టీలకు సంబంధించి, బహుజనులకు సంబంధించి కొత్త పార్టీ పెట్టి ముందుకు పోతే ఇలా అధికారంలో మనమే ఉంటాం, మనమే అందరం మంత్రులు, మనమే మనమే అందరం ఎంపీలం, ఎమ్మెల్యేలం, మనమే ముఖ్యమంత్రి. మరి మీరు అది ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక మరి ఇంకెప్పుడు మనం మేలుకోవాలి, ఎప్పుడు మనకు రిజర్వేషన్లు రావాలి? ఇక ఇంత దుర్మార్గమా? అరే ఉన్న జనాభాను తగ్గించి అంటే బీసీలను చంపేసినట్టే కదా, అది మన ఆత్మగౌరవం దెబ్బతీసినట్టే కదా. అది కరెక్ట్ లెక్కలు అంటారా? నేను ఆ రోజే చెప్పిన కరెక్ట్ లెక్కలు కాదు, వాళ్ళ చేతుల నుంచి నడుస్తున్నాయి కనుక ఇదంతా పెద్దగా అయితే ఉండదని చెప్పి చెప్పిన, సోషల్ మీడియాలో పెట్టినా నేను, అది ఇంకా ప్రూఫ్స్ ఉంది, ఏ రోజు పెట్టినా కూడా. ఈ లెక్కలంతా చేయరు, ఏదో ఒకటి చేస్తారు, రిమార్క్ చూపిస్తారు, మనల్ని తక్కువ చేసి రాస్తారు. కరెక్ట్ జరగాలని పెట్టిన ఆ రోజు నేను, నాకు తెలుసు కదా, నీ ఆలోచన అట్లా వస్తుంది కదా, కరెక్ట్ జరగాలని పెట్టిన, అయినా కూడా జరగలే. కొందరు అయితే ఇక మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పుకుంటూ వచ్చారు, ఏం చేయలే. అది కరెక్ట్ కాదు, ఆ లెక్క పనికిరాదు మనకు, అది వద్దే వద్దు. ఇకనన్నా మీరు మేలుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇక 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 వద్దు. ఇక ఎన్ని రోజులు ఏమైతే మద్దతు ఇచ్చినా ఇక మద్దతు ఎంత అనుకుంటున్నాం, ఏదన్నా కానీ ఇక మనం ఏదో మనం చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవ్వరి మద్దతు లేకుండా మనం అరవై శాతం ఉన్నాం ఇక్కడ. ఎస్సీ ఎస్టీలు మనమ్మటే ఉన్నారు, బహుజనులంతా మనతోటే ఉన్నారు. మనం అందరం ఒకటి, కులాలుగా కాకుండా కలిసిపోదాం, బీసీలం అందరం ఒక్కటే అని చాటుదాం. ఎందుకంటే ఇంతకంటే అవమానం ఇంకెక్కడ జరగదు, ఇది పెద్ద అవమానము. ఇక జీవితంలో మనకు రిజర్వేషన్ రావు అనేది ఆలోచించుకోండి. ఇవాళ చంపేసిరు వాస్తవానికి, మన ఆత్మగౌరవం దెబ్బతీసిరు. అది కా ఇంత సుదీర్ఘంగా మనం పోరాటం చేస్తుంటే, బీసీల రిజర్వేషన్ల కోసం అనునిత్యం పోరాటం చేస్తుంటే వాళ్ళు మనల్ని తగ్గించి వాళ్ళని పెంచుకుర్రు. ఇంకా ఇవాళ పది శాతం ఉన్న రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ పదిహేను శాతం కాదు ఇరవై శాతం పెంచుకుంటారు. ఇట్లా వాళ్ళు పెంచుకుంటూ పోతారు, మనల్ని తగ్గించుకుంటూ వస్తారు. స్థానిక సంస్థల్లో మనకు ముప్పై మూడు శాతం ఉండే, గతం ముప్పై నాలుగు శాతం ఉండే, ఇలా పద్దెనిమిది శాతం లేదు. అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇంకా ఇది ఏదైతే నలభై రెండు శాతం ఇస్తారో నలభై రెండు శాతం అని చెప్పి చూపిస్తారే తప్ప కానీ అక్కడక్కడక్కడ జనరల్ స్థానాలు ఇచ్చేస్తారు. ఇగో నలభై రెండు శాతం ఇచ్చినాం అని చెప్తారు. ఈ లెక్కలు తప్పు లెక్కలు అన్నీ గమనించవలసిన అవసరం ఉంది. ప్రతి బీసీ బిడ్డ మంచి మంచి బుక్కులు చదువుకోరు మీరు, తెలుస్తుంది మీకు. ఇంకా ఇంత పెద్ద ఇంతకంటే పెద్ద అన్యాయం ఇంకెక్కడ జరగదు. దయచేసి మిత్రులారా మీరు ఆలోచన చేయండి. మీ స్టేటస్లలో ఈ రిజర్వేషన్ల గురించి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో చర్చించాలి చర్చించాలని చెప్పి అయితే కోరుకుంటున్నాను మిమ్మల్ని. ఇక ఇది తప్పుడు లెక్క. ఇది మన జనాభా ప్రాతిపదికన మనకు ఆ లెక్కలు రావనేది తెలిసిపోతుంది. జనాభా ప్రాతిపదిక లేదు, ఏం లేదు, ఇక రావు. ఇక వాడు చంపేసిండు ఇప్పుడు నలభై లక్షల మందిని, దాదాపు ఇరవై లక్షల మంది చంపేసిండు. పెరిగిన జనాభాను కూడా చంపేసిండు. లేదు, గత పరిపాలన రెండు వేల పదకొండు లెక్కలు తీసుకుందాం.
పదకొండు లెక్కలు తీసుకుందాం, పద్నాలుగు సమగ్ర కులగణన తీసుకుందాం. ఎక్కడ మనం తగ్గలేదు, మనం పెరుక్కుంటూనే వచ్చినాం. కానీ ఈ పది సంవత్సరాల చే క్రితం చేసిన లెక్కకు ఇప్పుడు ఎట్లా తగ్గుతాము? యాభై ఒక్క శాతం ఉన్న బీసీలము నలభై ఆరు శాతం ఎట్లయితాము? మళ్ళీ ఇలా హిందూ ముస్లిమ్స్ ఏంది, బీసీ ముస్లిమ్స్ ఏంది, ఇదే ఏడన్నా చూసినామా? ఎక్కడ లెక్కలు అసలు చూస్తుంటే ఇలా లైవ్ పిచ్చోళ్ళం అయిపోతున్నాం, పిచ్చోళ్ళం. అరే ఏంది ఇది, ఏంది కథ, ఎన్నడూ మనం బాగుపడేది? స్థానిక సంస్థలనే మనం గెలుస్తాం అంటే ఓపిక పట్టట్లేరు, తట్టుకోలేకపోతున్నారు. అదే మనం ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిస్తే తట్టుకుంటారా వీళ్ళు? అంత మన చేతిలో అధికారం ఉంటే వీళ్ళు తట్టుకోలేస్తారా? ఎంత శాతం ఉన్నారు మీరు? ఏంది మీరు పిరికడంతా లేనోళ్ళు, మీకు అంత అవసరం ఆ రిజర్వేషన్లు? పది శాతం రిజర్వేషన్లు అసలు పేదోనికి వాస్తవానికి ఎంతమంది? ఒక శాతం సరిగా ఉండరు మీరు పేదోళ్ళు. ఈ వాళ్ళకు కావాల్సిందే. ఇప్పుడు అగ్రకులాల్లో ఉన్న అందరూ పది శాతం లేకుండా మీకు పది శాతం రిజర్వేషన్లు వచ్చినాయి. మరి మేము అరవై శాతం ఉన్న మా జనాభాను చంపేసి తగ్గించుకుంటూ వచ్చి మా శాతాన్ని, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అడుగుతున్నాను. మిత్రులారా, దీని మీద మంచి సమావేశం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది, చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అఖిలపక్ష సమావేశాలు మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాల, రాష్ట్ర వ్యాప్తంగా, ఇతర రాష్ట్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు బీసీలందరూ కూడా మనం మద్దతు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. చుట్టుపక్కల రాష్ట్రాలు, ఇటు భారతదేశంలో ఉన్న బీసీలందరూ కూడా దీని గురించి మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే లేకుంటే మనకు రావు ఇక, క్లోజ్, ఇంతతోని క్లోజు, బీసీలకు రిజర్వేషన్ రావు. ఎక్కడ మనం లేము, ఎక్కడ లేము, ఏ రంగంలో లేము. ఏం మోరీలు కడిగే కాడ, మోరీలు తుడిచే కాడ, రోడ్లుకే కాడ మనం ఉంటున్నాము. అక్కడ కాదు మనం ఉండేది. చట్టసభల్లో ఎప్పుడైతే మనం ఉంటామో మనకు అన్ని అన్ని రంగాల్లో మనకు అవకాశాలు దొరుకుతాయి. ఇప్పుడు వాళ్ళు చట్టసభల్లో ఉన్నారు కనుక వాళ్ళు రోడ్లుకే కాడ, మురికాలు కడిగే కాడ లేరు వాళ్ళు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం మిత్రులారా. చాలా పెద్ద అన్యాయం జరిగింది బీసీలకు, మామూలు అన్యాయం కాదు. మరి దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. మరి అందరు బహుజనులు అందరూ ఒకటి కావాల్సిన అవసరం ఉంది. అందరూ మద్దతు ఇచ్చుకుందాం మనకు మనము, కానీ ఈ లెక్క మనకు వద్దు అని చెప్పి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ కులగణన చేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. స్థానిక సంస్థలు జరిగేదే లేదు, అసలు జరగకుండా ఉండాలి, ఇట్నే ఉండాలి. ఏ మాకు ఇస్తున్న హామీలు ఎటుపోయినాయి? కులగణన చేస్తున్నది ఇప్పుడు కులగణన కరెక్ట్ కులగణన ఏది అంటున్నాం. ఇది కరెక్టా? రెండు వేల పద్నాలుగు కులగణన ఏమైంది, నీ కులగణన ఏమైంది, దానికి దీనికి ఎంత తేడా? మరి పెరుగుతాం కదా, మీరు ఒక్కటి ఎట్ట పెరిగిరు, కతిమూలు అందరేం తగ్గిర్రు, ఓన్లీ ఓసీలు ఎట్ట పెరిగిరు అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. మీకు పదిహేను శాతం ఎట్లుంటుంది? మీరు అరే మీరైతే నేను పెరుగుతారు, మేము గత శాతం ఉన్న వాళ్ళం, మరి ఇంత తగ్గు ఎందుకు తగ్గుతున్నాం అంటున్నాం మేము. ఎందుకు తగ్గుతున్నాం మేము? నలభై ఆరు శాతం ఏంది? పోయినసారి యాభై ఒక్క శాతం ఉన్నాంగా పద్నాలుగులా, పది సంవత్సరాల క్రితం. మరొక మినిమం ఒక ఇరవై లక్షల మంది పెరుగుతాం మేము, అంటే యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు అవుతాం. ఈ ఇప్పుడు బీసీఈలను తీసుకుంటే మేము ఎంత అరవై ఏడు డెబ్బై దానుకుంటాం. మరి ఎటు పోతుంది సమాజం? ఇకనైనా మేలుకోవాలి. తప్పకుండా చెప్తున్నా, బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులంతా రాజీనామా చేసి కొత్త పార్టీ నిర్మించుకుందాం. అందరూ ఒక వేదిక మీద ఉండాల్సిన అవసరం ఉంది. మన ఎస్సీ ఎస్టీలను సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ సపోర్ట్ తీసుకుందాం. బహుజనులందరూ ఒకటైతే తొంభై శాతం ఓట్లు మనయే, పది శాతం ఉన్న ఓట్లోడు ఆయనకి డిపాజిట్ కూడా దక్కదు. అది వాస్తవం.
పది శాతం ఉన్న డిపాజిట్ దక్కదు, అది వాస్తవం కాదా? మరి ఇంత శాతం ఉన్న ఎందుకు భయపడుతున్నారు? ఆ పదవి అవసరం మనకు? డబ్బులు లేవా మనకు? శాత కాదా మనకు? మాట్లాడలేమా? ఎక్కడ వేదికల మీద మాట్లాడలేమా? తెలియదు ఆ సబ్జెక్టు వాళ్ళకంటే ఎక్కువ తెలుసు కదా. మరి ఎందుకు యాడ అయిపోతున్నాం మనం? ఎందుకు ఆ పదవుల కోసం ఎందుకు మనకు అవసరం ఆ పదవి? దేనికి ఆ పదవి? మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తురు, తాకట్టు పెడుతురు కదా. మన పదవులు ఇంకెన్ని సంవత్సరాలు వెళ్తారు ఈ స్వతంత్ర భారతదేశంలో, ఈ గణతంత్ర భారతదేశంలో? ఇంకెన్ని రోజులు మనం ఇంకా హింసలకు గురైదాం? ఇంకెన్ని రోజులు బానిస బతుకులు బద్దాం? మన నోటికాడికి కూడా ఇంకెన్ని రోజులు తింటుంటే మనం ఆగుదాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మిత్రులారా, మనం మేలుకోవాల్సిన అవసరం ఉంది. సూర్యాపేట కేంద్రం నుంచి నేను ఖండిస్తున్నాను మా ప్రజల తరఫున. మా ప్రజలందరినీ కూడా ఏకం చేస్తా, ఒక తాటి మీద తీసుకొస్తా నా నా వాయిస్ తోటి ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా, మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా ఒకటి కావాల్సిన అవసరం ఉంది. మీ దగ్గర వేదికలు జరగాలి, రౌండ్ టేబుల్ సమావేశాలు జరగాలి, చర్చించుకోవాలి. ఇది వాస్తవానికి అందరూ తెలవాలంటే సోషల్ మీడియాలో వైరల్ చేయాలి, స్టేటస్లు పెట్టుకోవాలి. మీరందరూ ఎవందో పనికి రానుంది స్టేటస్ పెట్టుకుంటారు. వాడు అక్కడికి వచ్చాడు కాదు, అక్కడికి వచ్చాడు, వాడి రిజర్వేషన్ల కోసం వాడు ఎంతో కష్టపడుతుండు. ఏమిట్లకి ఏమి లేనికి రిజర్వేషన్లు అవసరమా? మనకి ఇంతమంది ఉన్న రిజర్వేషన్లు వెయ్యి అంటున్నా. ఉన్న రిజర్వేషన్లు తగ్గించుకుంటూ వస్తున్నారు, ఉన్న జనాభాను తగ్గించుకుంటూ వస్తున్నారు. ఎక్కడ మనం బతికేది చేసేది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్న మిత్రులారా, ఇక మనం మారుదాము, ఇక మనం చైతన్యం అయిదాము, కానీ వాడిని చైతన్యం చేద్దాం. అరే ఇక్కడ అన్యాయం జరుగుతుందా భయ్ అని చెప్పుకుందాము. లేకుంటే మాత్రం మన పిల్లలకు, రానున్న తరాలకు ఇక ఇంతేనేమో, ఇంత జనాభా ఉందేమో అని చెప్పి అనుకుంటారు. వాళ్ళకు కూడా తెలియదు కనుక మీరందరూ కూడా చిన్న పిల్లల కాంచి మొదలు పెడితే పెద్దోళ్ళు చచ్చిపోయేటోళ్ళ దాకా అందరికీ తెలియజే తెలియజేయవలసిన అవసరం ఉంది. లేని ఎడల ఎన్నడకు మనకు రిజర్వేషన్ రావు, చట్టసభల్లో మనం ఉండవు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. ఇక ఇక రావు, ఇక ఇక రిజర్వేషన్ అనేవి ఎక్కడ లేవు, రావు కూడా. ఎందుకంటే అట్లా చేసిరు కదా. ఏమి కులగణన, ఎవడు చెప్పిన కులగణన ఇది, నువ్వెవడు అసలు, నీకెందుకు ఇస్తురు అసలు వాళ్ళు? మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది మిత్రులారా. నేను గర్వ అప్పుడే అన్నా, వీళ్ళకి పెత్తనం ఇస్తే కులగణన కరెక్ట్ రాదు, వీళ్ళకి పెత్తనం ఇస్తే ఈ కులగణన కరెక్ట్ కాదు అని చెప్పి ఆ రోజు చెప్పిన నేను. అది వాస్తవం. అసలు ఎట్లా చేస్తావు, ఏం చేసినావు, ఇంక ఎన్ని రోజులు ఎందుకు పట్టింది? సమగ్ర కులగణన ఒక్క రోజులో చేసిర్రు, అది వాస్తవంగా ఉంది అంతో ఇంతో. ఇది ఏంది ఇన్ని రోజులు చేస్తేవి నువ్వు? సరిగ్గా ఈ పదహారు లక్షల మంది చేయనని చెప్తివి, చేసినేమో తక్కువ ఉండే, మీ ఏమో ఎక్కువ ఉండే. పదహారు లక్షల మందినే చేయలేదు, వాళ్ళు ఎవరు? మరి నీది ఎట్లా పెరిగింది, మాది ఎందుకు తగ్గింది చెప్పాలి ఒకటే మాట. నాలుగు కోట్ల పైన ఉందని చెప్పి సమగ్ర కులగణన చెప్పింది పద్నాలుగులా. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాల తర్వాత మమ్మల్ని తక్కువ చేసి చూపిస్తే మూడు కోట్ల మొత్తం పదహారు లక్షలతో డెబ్బై లక్షలు, మూడు కోట్ల డెబ్బై లక్షలు చూపిస్తుంటివి. ఇది ఎట్లా సాధ్యమైంది? నీకు ఏమైంది అసలు? మీరు ఏమనుకుంటుర్రు? చిన్న పిల్లగాళ్ళు అనుకుంటురా? ఏం తెలియదు అనుకుంటురా? మేము ఏది పెడితే అదే అనుకుంటురా?
ఇకనైనా మేల్కోవాలి. ప్రతి బీసీ బిడ్డ మాట్లాడవలసిన అవసరం ఉంది. ప్రతి ఎస్సీ ఎస్టీలు కూడా మనకు సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మాకు జరిగింది, మీకు కూడా అన్యాయం జరిగింది, మీ జనాభాను కూడా తగ్గించుకుంటూ వచ్చారు. మరి ఎట్లా అందరం కలిసి ఉంటేనే మరి సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. లేని యెడల ఏం సాధ్యం కాదు, రిజర్వేషన్ రావు, ఇక రావు అనేది మనం ఆలోచ- ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఏం మాట్లాడినా కరెక్ట్ కాదు. సమావేశాలు చేసుకోవాలి, అందరినీ కూర్చోబెట్టుకోవాలి, ఏడ అన్యాయం జరిగిందో చెప్పుకోవాలి, చైతన్యం చేయాలి. స్థానిక సంస్థల్లో ఇటు అన్ని దిక్కుల మనం గెలవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ బీబీ ఇట్లా బీసీలు ఇట్లా కూడా విడగొడుతురా అని చెప్పి నేను అనుకోలేదు. ఇట్లా కూడా విడగొడుతురు, మనకు మనకు పంచాయతీలు పెడుతురు. ఇక చూసినావా, ఇగో గిది జరుగుతుంది. ఇకనైనా మనం అనుకుందాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.